ఎక్కడికన్నా వెళ్తున్నారు గుడికి ఓ దేవుని చుట్టానికి వెళ్తున్నారా నువ్వు కూడా రా కోరుకున్నా నేను గుడ్డు నాకెలా కనబడిద్దా పైగా మీతో పాటు వచ్చినప్పుడు కాల్లో కాలు అడ్డం అనుకో పొరపాటున మీరు కూడా కింద పడతారన్నా మీరు అన్నా సరే అన్నా ఒక్క నిమిషం అన్నా చిన్నగా చిన్నగా అన్నా నా మాటగా దేవుడికి ఒక మాట చెప్తారన్నా చెప్తాం జన్మని ఇవ్వకపోయినా పర్వాలేదు కాని ఇలాంటి గుడ్డోడు జన్మ ఇవ్వద్దని అన్నా ఏం తింటామో తెలియదన్నా ఏమేసుకుంటామో తెలీదు అసలు ఎలా ఉంటావో కూడా తెలీదన్నా కాదన్నా పొద్దున మా అమ్మ నువ్వు మొత్తం నిండు చంద్రుల్లా ఉంటావయ్యా ఉందన్నా నేను నిజమే అనుకున్నా గుడ్ మోనింగ్ కదా వచ్చి ఇక్కడ కూర్చున్నానన్నా పొద్దున్నే వచ్చారన్నా గుడ్ మార్నింగ్ చెప్పా ఏంది నవ్వుతున్నావు అన్నాడన్నా సార్ నేను అచ్చో నిండు చంద్రుడిలా ఉంటానంట సార్ అని చెప్పానన్నా ఎవరు నిజమైన సందమామను చూడలేని గుడిలా కొడుకువి నువ్వు నేను చంద్రుడు వేది అన్నాడన్నా నేనంటే గుడ్డోడ్డు కదన్నా కనబడదు కానీ మా అమ్మకి నేనంటే ప్రేమ కదన్నా అందుకని ఆవిడ మూసుకుపోయినట్టున్నాయన్న గుడ్డోడుగా పుట్టడు నా తప్ప అన్నా నా మాటగా ఈ మాట దేవుడికి చెప్తారు కదన్నా పోయిన పోయి ఒక్క నిమిషం అన్నా అన్నా ఈ వంద రూపాయలు దేవుడికి వేయండి అన్నా పోయి జాగ్రత్త అన్న